ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఆకృతి హాస్పిటల్స్ వారు ఈ రోజు ప్రీ మెడికల్ క్యాంప్ తిరుపతి అర్బంలోని బైరాగి పట్టేడ పద్మావతి పార్క్ వద్ద మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి జిల్లా సెక్రటరీ డాక్టర్ శ్యామ్ కోషాద్కారి డాక్టర్ రెడ్డప్ప మరియు ఆకృతి హాస్పిటల్ డాక్టర్ అఖిల గారు వారి సిబ్బంది పాల్గొని మెడికల్ క్యాంప్ లో పాల్గొన్నారు ఈ మెడికల్ క్యాంప్ లో పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జప్రదం చేయడం జరిగింది అని డాక్టర్ శ్యామ్ డాక్టర్ రెడ్డప్ప మరియు డాక్టర్ అఖిల గారు తెలియజేశారు మన వాళ్ళని పంపించనమ బైట ఆటను నేను డాక్టర్ రెడ్డప్ప ఐఎంఏ తిరుపతి ట్రెజరర్ డాక్టర్ ఆఖిల గారు డాక్టర్ అఖిల మేడం ఆకృతి హాస్పిటల్ సౌజన్యంతో ఈరోజు ఇక్కడ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మాములుగా బీపీ షుగరు మహిళలకు సంబంధించి ఎక్కువ సమస్యలు ఉంటాయని చెప్పేసి మేడం గారు వచ్చి ఈ ఏరియాలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళకు సంబంధించి ఆరోగ్యం మీద అవగాహన తర్వాత ట్రీట్మెంట్ దాంతో ఈ సేవా కార్యక్రమాలు ఇండియన్ మెడికల్ అసోసియేషను ప్రతి నెల ఒక క్యాంపు ఏదో ఒక హాస్పిటల్ తరఫున చేస్తూ ఉంటాము అందులో భాగంగా ముఖ్యంగా స్త్రీలను ఉద్దేశించి దృష్టిలో పెట్టుకునేసి మేడం గారిని ఇన్వైట్ చేయడం జరిగింది స్త్రీ సంబంధిత వ్యాధులు కానీ గర్భిణీ సంబంధ వ్యాధులు కానీ అన్ని రకాలైనటువంటి పౌష్టికాహార లోపం కానీ ఇట్లాంటివి ప్రతి నెలా ఉచిత వైద్య శిబిరాలు సేవా కార్యక్రమాలు ఉచిత ఏమిటంటే ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దాన్ క్యూర్ వ్యాధులు రాకుండా నివారించుకునేదానికి అవగాహన కల్పించడం అనేది చాలా ముఖ్యం కాబట్టి అట్లాంటి ప్రివెన్షన్ కార్యక్రమాల్లో భాగంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది కాబట్టి అలాగే వాకర్స్ అసోసియేషన్ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు వాళ్ళకి ఎక్కువగా బీపీలు షుగర్లు ఉంటాయి కాబట్టి నెలలో మనం క్యాంప్ పెట్టామంటే ఒక్కొక్క ఏరియాలో వాళ్ళ కండిషన్ ఎట్లా ఉంది పెరిగిందా తగ్గిందా వాకింగ్ చేసిన తర్వాత ఎట్లా ఉంది వాకింగ్ చేయకముందు ఎట్లా ఉంది అనే ఒక రీసెర్చ్ మోడ్లో మనం ఈ యొక్క ప్రయోగంగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ అందరి సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది కా పాల్గొన్నటువంటి మా వైద్య సిబ్బందికి మీడియా మిత్రులకి ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ రోజు రాత్రి ఈ ఉదయకాలం ఐఎంఎ తిరుపతి బ్రాంచ్ నేను డాక్టర్ శ్యామ్ సెక్రటరీ ఐఎంఏ సోదరుడు డాక్టర్ రెడ్డపు గారు ప్రెసిడర్ ఐఎంఏ డాక్టర్ ఆకృతి గారు అఖిల గారు ఆకృతి హాస్పిటల్ మేడం గైనకాలజిస్ట్ ఈ మెడికల్ క్యాంప్ సందర్భంగా ఈ ఉదయం ఇక్కడ ఇచ్చేసిన పేషెంట్స్కి కానీ ఈ క్యాంప్ సందర్భంగా అందరికీ ఉచితంగా బీపీ షుగర్ టెస్టులు చేయడం వరవారిలో వారి యొక్క ఆరోగ్య సమస్యల గురించి తెలుసుకొని నేను ఆర్థోపెడిస్ట్గా సోదరుడు జనరల్ ఫిజిషియన్గా మేడం గైనకాలజిస్ట్గా పేషెంట్స్ యొక్క సమస్యలు వాటి గురించి తెలుసుకొని వారికి వారికి డే టు డే లైఫ్కి సంబంధించిన యాక్టివిటీస్ సంబంధించి సలహాలు ఇవ్వడము జరుగుతుంది ఇలా ఐఎంఏతో సంయుక్తంగా ఆకృతి హాస్పిటల్స్ వారు ప్రతి సంవత్సరం ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తూ వారి యొక్క పెద్ద హృదయాన్ని తెలియజేసుకుంటూ పేషెంట్స్కి ఉపయోగపడే రకంగా అన్ని రకాలైన సమస్యల గురించి వాళ్ళకి ఒక అవగాహన కల్పిస్తూ ఒక మార్గనిర్దేశకం జబ్బుల పట్ల ఒక అవగాహన అనేది ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ చిన్న చిన్న క్యాంపుల ద్వారానే వారి సమస్యలని యాక్సిడెంటల్గా కూడా ఒక్కొక్కసారి డయాగ్నోస్ చేసుకుంటూ ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడానికి ఎంతో దోహదపడుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్